సీఎం తమ్ముడు kondal reddy అక్రమాలు, bjp ఎమ్మెల్యే హరీష్ పాల్వాయి సంచలన ఆరోపణలు, షాడో సీఎం అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు. సెక్రటేరియట్ లో ఆయన ఏం చేస్తున్నారు? అర్ధరాత్రి వరకు ఉండాల్సిన అవసరం ఏముంది? ఆయన హోదా ఏంటి? సీఎం పీఠంపై రేవంత్ కూర్చున్నప్పటి నుంచి kondal reddyకి అపరిమిత అధికారాలు, సీఎంతో పని కావాలంటే ఆయన దగ్గరకు వెళ్లాల్సిందేనా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిజంగా గెలిచింది రేవంత్ రెడ్డా, సీఎం స్థానంలో కూర్చుంది రేవంత్ రెడ్డా, లేకపోతే ఆయన తమ్ముడు kondal reddy అనేది అర్థమైతలేదు. సీఎం గెలిచినప్పటి నుంచి అక్కడ కూర్చున్నప్పటి నుంచి ఆ సీట్ల కూర్చున్నప్పటి నుంచి అక్కడనే తీసేసుకొని కూర్చున్నాడట సీఎం తమ్ముడు kondal reddy, revanth reddy తమ్ముడు kondal reddy. ఇది నేనంటున్న మాట కాదు, bjp నాయకుడు బీజేపీ ఎమ్మెల్యే హరీష్ పాల్వాయి చేసిన సంచలన ఆరోపణలు ఇవి. ఇవి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపణలు చేస్తే అక్కడ సన్న బియ్యానికి సంబంధించిన స్కామ్ మొత్తం బయటపడ్డది, ఆధారాలతో సహా దొరికిపోయిండ్రు, దెబ్బకే ఆ టెండర్లను రద్దు చేసిండ్రు. ఇక్కడ హరీష్ పాల్వాయి చేస్తున్న ముచ్చట్లు, ఈ ఆరోపణలు చూస్తే నిజంగా నిప్పులైందే పొగరాదంటారు కదా. అన్ని విషయాలలో కాదు, కొన్ని విషయాలల్లా దాదాపు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, cm revanth reddy అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి కానీ తమ్ముడు kondal reddy కానీ షాడో సీఎంలుగా వ్యవహరిస్తున్న సందర్భాలు చాలా బయటకు వచ్చినాయి. వీళ్ళకి ఎటువంటి అర్హతలు లేకపోయినా సీఎం తమ్ముడు అన్న కావడమే వాళ్ళ పెద్ద అర్హత. వాళ్ళు బుగ్గ కార్లలో తిరగొచ్చు, కాన్వాయ్లలో తిరగొచ్చు, ఏళ్ళ ఎవరి మీదనైనా దాడి చేయొచ్చు, ఎట్లాంటి కార్యక్రమాలకైనా పాల్పడొచ్చు. ఇవి చూస్తా ఉన్నాం మనం. వాళ్ళ అనుచరులని చెప్పుకొని ఎట్లాంటి దాష్టికాలకు పాల్పడతారో చూస్తా ఉన్నాం. రైట్, సచివాలయంలో ఏం పని kondal reddy గారికి? సీఎం తమ్ముడైతే ఆ సీట్ల కూర్చోవచ్చా? revanth reddy దగ్గర పని కావాలంటే సీఎం దాకా పోవాలంటే kondal reddy దగ్గరికి పోవాల్సిందేనట, kondal reddyకి ముచ్చట చెప్పాల్సిందేనట. kondal reddyకి అపరిమిత అధికారాలు, సీఎంతో పని కావాలంటే ఆయన దగ్గరికి వెళ్లాల్సిందేనా? మొత్తం మీద హరీష్ పాల్వాయి చేసిన ముచ్చట్లు సంచలనం రేపుతానే రాష్ట్రంలో cm revanth reddy సోదరులపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇవేవో సామాన్యులో ఇంకెవరో పనిగట్టుకొని బట్టగాల్చి ముఖాన పడేయడం లేదు, సాక్షాత్తు ప్రజాప్రతినిధులై సీఎం కుటుంబ సభ్యులపై సంచలన ఆరోపణలు చేస్తుండ్రు. రాత్రి అయ్యే వరకు సెక్రటేరియట్లోనే సీఎం రేవంత్ తమ్ముడు పైసా వసూలు కార్యక్రమంలో సీఎం తమ్ముడు బిజీ అంటూ బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఇవి హాట్ టాపిక్ గా మారాయి. ఏ హోదాలో సీఎం సోదరుడు సెక్రటేరియట్ లో ఉంటారంటూ పలువురు ప్రశ్నిస్తుర్రు. దేనికోసం ఆయన్ను సచివాలయంలోకి అనుమతిస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.
మరి దేనికోసం ఆయనను అనుమతిస్తా ఉన్నారు, ఎందుకోసం ఆ సీట్లలో కూర్చోబెడుతున్నారో కూడా సమాధానం చెప్పాలి. revanth reddy గారు దీని మీద మాట్లాడాలి. ఇక్కడ ఆయనకేమైనా ఒక ప్రజాప్రతినిధా, లేకపోతే ఎవరన్నా ఓట్లేసి గెలిపించిర్రా, మా తరపున మాట్లాడమని సచివాలయంలోకి పంపించిర్రా, ప్రజల సమస్యల మీద పోరాటం చేయి కొట్లాడు kondal reddy అని చెప్పేసి తోలిండ్రా? దీనికి సమాధానం చెప్పాలి. సీఎం దగ్గర అయ్యే పనికైనా kondal reddy దాకా పోవాల్సిందేనా అని చెప్పేటి ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉన్నది. పోతారు కావచ్చు, చెప్పలేం. ఏం దందాలు చేస్తారో, ఏం రాజకీయాలు నడిపిస్తారో అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ ఆరోపణలు చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఇవేవలో ప్రజలో లేకపోతే ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకు బట్టగాల్చి మీదేస్తున్న ముచ్చట్లు కావు, స్వయాన ప్రజాప్రతినిధులే వినిపిస్తున్న ముచ్చట్లు. అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి షాడో సీఎంలుగా వ్యవహరిస్తా ఉన్నారు. అటు కొడంగల్ పోతే తిరుపతి రెడ్డి మొన్న కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో స్వతహాగా దర్జాగా పాల్గొన్నారు. ఏంది ఇదేందని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తే అక్కడ లొల్లికి కొట్లాడక దిగిండ్రు. ప్రజాప్రతినిధులు పాల్గొనాల్సిన కార్యక్రమాలలో కూడా వీళ్ళు దర్జాగా పాల్గొంటున్నారంటే ఎవరిచ్చిన ధైర్యము, ఎవరిచ్చిన అండ ఇది? ఏడుగురు అన్నదమ్ముల మేము కష్టపడతాం, పోరాటం చేస్తాము అని చెప్పేసి ఆ రోజు ఏడుచుకుంటే మాట్లాడిండు revanth reddy. ఇప్పుడు ఆ ముచ్చట్లు నెరవేరుస్తుండా? నేను అధికారంలోకి వచ్చే మా వాళ్ళని అందరినీ చూసుకుంటా, మా అన్నదమ్ముల ప్రతాపం ఏందో చూపెడతామని చెప్పేసి మాట్లాడిండు కదా, ఆ ముచ్చట్లు అమలు చేస్తుర్రా వీళ్ళు ఇప్పుడు?